Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's start with the video. పాకిస్తాన్లో ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఒక పాడుబడ్డ ఇంటిని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. వాళ్ళు ఇంతకు ముందు కూడా ఈ ఇంటిని ఒకసారి ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటికి రీచ్ అయ్యే ముందే వాళ్లకు చాలా పారానార్మల్ యాక్టివిటీస్ జరగడం వల్ల ఇన్వెస్టిగేషన్ని అక్కడికక్కడే ఆపి అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈసారి మరింత ప్రిపరేషన్ చేసుకుని ఆ ప్రాపర్టీ దగ్గరికి మళ్ళీ వెళ్లారు. అక్కడికెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత వీళ్లకు మళ్ళీ అలాంటివే యాక్టివిటీస్ జరుగుతాయి. అంతేకాకుండా ఒక దయ్యం లాంటి ఆకారం కూడా వీళ్ల కెమెరాలో క్యాప్చర్ అవుతుంది.
शुक्र है बच गए, नहीं तो।
अल्लाहु अकबर,
अल्लाहु अकबर, अल्लाहु अकबर,
अल्लाहु अकबर, अस्तगफिरुल्लाह।
अस्तगफिरुल्लाह। तो आमिल जो होते हैं जाली, ये करवाते हैं इनसे अपना गलत काम, जो ब्लैक मैजिक हो गया या जो भी ऐसा कुछ हो गया। अस्तगफिरुल्लाह।
जैसे ही असद भाई इस कमरे के पास आते हैं ना,
बिल्कुल जैसे वो चीज़ चाहती ना हो कि हम अंदर हैं, इसके अंदर जाएं। मेरा दिमाग घूमना शुरू हो गया, ये क्या हुआ?
ये फिर से मूव होना शुरू हो गया।
अल्लाहु अकबर, अस्तगफिरुल्लाह,
ध्यान से असद भाई,
अल्लाहु अकबर, अस्तगफिरुल्लाह।
अस्तगफिरुल्लाह। असद भाई क्या हुआ?
वो चीज़ खड़ी है सामने, रिकॉर्ड हो रही है, एकदम से ही मेरी तरफ आई है, बिल्कुल वाज़ेह वो चीज़ मैंने अपनी आंखों से देख ली है, बिल्कुल आगे खड़ी है। मैं आप दोस्तों को
ఆ ప్రాపర్టీ దగ్గరికి రీచ్ అయినప్పటి నుంచే అక్కడ యాక్టివిటీ స్టార్ట్ అయిపోయాయి. ఆ ఇంటి మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డోర్ దానికదే ఓపెన్ అయింది. అంతేకాకుండా సామాన్లు వాటికవే కదులుతున్నాయి, కిందకి పడిపోతూ ఉన్నాయి. ఈ ఇన్వెస్టిగేటర్ ధైర్యం చేసుకుని లోపలికి చూసినప్పుడు ఒక దయ్యం లాంటి ఆకారం ఇతని వైపుగా ఒక్కసారిగా రావడం స్టార్ట్ చేసింది. అది అతనికి డైరెక్ట్గా కూడా కనిపించింది. అప్పుడే అతను భయపడి అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాడు. దీన్ని చూస్తుంటే ఇది ఖచ్చితంగా మనిషి కాదని, ఏదో ఒక పారానార్మల్ ఎంటిటీ అని అనిపిస్తోంది. ఈ ఇన్వెస్టిగేషన్ గురించి మీకేమనిపిస్తుంది? ఇది దయ్యమని మీకు కూడా అనిపిస్తోందా? మీ థాట్స్ని, మీ ఒపీనియన్స్ని కింద కమెంట్ సెక్షన్లో డ్రాప్ చేయండి. ఒకతని ఇంట్లో కొన్ని వారాల నుంచి కొన్ని యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. ఎవరో గుసగుసగా మాట్లాడుతున్నట్టు, ఇంటి మూలల నుంచి ట్యాపింగ్ సౌండ్స్ వస్తున్నట్టు, ఎవరో ఇంటి మొత్తం తిరుగుతున్నట్టు ఫుట్ స్టెప్ సౌండ్స్ రావడం, ఇలాంటివి అతనికి చాలానే జరుగుతూ ఉన్నాయి. అందుకనే ఛాన్స్ దొరికినప్పుడల్లా అతను వీడియో రికార్డింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. అలాగే ఒక రాత్రి ఒక రూమ్ లోపల నుంచి ఎవరో మాట్లాడుతున్నట్టు విస్పరింగ్ సౌండ్స్ వినిపించాయి. అప్పుడే అతను ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ అక్కడికెళ్ళాడు. అప్పుడు అక్కడ అతనేం క్యాప్చర్ చేశాడో ఈ వీడియోలో మనం ఒకసారి చూద్దాం. ఒక రూమ్ లోపల మనిషి షేప్లోనే కనిపిస్తోంది, కానీ పూర్తిగా డార్క్గా కనిపిస్తోంది. చూడ్డానికైతే అదొక షాడో ఫిగర్ లాగా అనిపిస్తోంది. ఒకే ప్లేస్లో నుంచి ఇతన్ని డైరెక్ట్గా చూస్తున్నట్టు, అస్సలు మూమెంటే లేకుండా. దీన్ని చూసిన వెంటనే అతనికి ఒక్కసారిగా గుండె ఆగిపోయేంత పనైంది. అక్కడి నుంచి పారిపోయి అతని రూమ్ లోపలికెళ్ళి లాక్ చేసుకున్నాడు. ఇది నిజంగా దయ్యమే అంటారా, లేదా ఇదంతా మొత్తంగా ఫేక్ చేశారంటారా? ఒకవేళ ఇది నిజంగా నిజమే అయితే అతను యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతే మంచిది. ఒకతని ఇంటి వెనకాల ఒక బ్యాక్ యార్డ్ ఉంది. అతనికి కొన్ని ఆవులు, కొన్ని గొర్రెలు, కొన్ని జింకలు కూడా ఉన్నాయి. ఆ బ్యాక్ యార్డ్లో అవే ఉంటాయి. వాటిని మానిటర్ చేయడానికే అతని బ్యాక్ యార్డ్లో సీసీటీవీ కెమెరాస్ని కూడా సెట్ చేశాడు. ఒక రాత్రి అతని బ్యాక్ యార్డ్లో ఏదో కొంచెం వింతగా క్యాప్చర్ అయింది. అదేంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం.
ఇలాంటివి ఇంతకు ముందు కూడా చాలా రికార్డ్ అయ్యాయి. కొంతమంది ఇవి స్కిన్ వాకర్స్ అంటున్నారు, లేదు నైట్ క్రాలర్స్ అని ఇంకొంతమంది అంటున్నారు, ఇంకొంతమంది అయితే ఇవి ఏలియన్స్ అంటున్నారు. నిజానికి ఇవి చూడ్డానికి మనిషిలాగే కనిపిస్తూ ఉన్నాయి. తలకాయ, చేతులు, కాళ్ళు, బాడీ మొత్తం ఒక మనిషిలాగే ఉంది. కానీ సైజులో మాత్రం చాలా అంటే చాలా చిన్నది. అంతేకాకుండా ఇవి సగం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇవి రియాలిటీలోకి గాల్లోపల నుంచి వచ్చి మళ్ళీ గాల్లోకే వెళ్ళి మాయమైపోతున్నాయి. సో ఇవి ఖచ్చితంగా మన ప్రపంచానికి సంబంధించిన బీయింగ్స్ అయితే కాదు. అంతేకాకుండా ఇది నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ చుట్టుపక్కలున్న జంతువులు కూడా ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు. సో నా ప్రకారం అయితే వాటికి కూడా ఇది కనిపించలేదు. ఈ వీడియో టిక్టాక్లో అప్లోడ్ అయింది. మెక్సికోలో ఒక అతను ఈ వీడియోని రికార్డ్ చేసి అతని టిక్టాక్ అకౌంట్లో అప్లోడ్ చేశాడు. అసలు అతను ఏం రికార్డ్ చేశాడంటే ఒక ఏలియన్ సాసర్ని, ఒక యూఎఫ్ఓని. ఒక రాత్రి మెక్సికోలో ఉన్న ఒక బిజీ రోడ్లో చాలామంది నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆకాశంలో వాళ్లకు స్ట్రేంజ్గా ఏదో కనిపించింది. కాసేపట్లోనే వాళ్ళకు అర్థమైపోయింది అది ఏలియన్ సాసర్ అని. వాళ్ళు రికార్డ్ చేసిన వీడియోని మనం ఒకసారి చూద్దాం. ఇది ఒకవేళ నిజమే అయితే ఒక ఏలియన్ సాసర్ ఇంత క్లియర్గా ఇంత దగ్గర నుంచి కనిపించడం ఇదే ఫస్ట్ టైం అనిపిస్తోంది. కింద పోలీస్ వెహికల్స్ కూడా ఉన్నాయి, వాటి లైట్ రిఫ్లెక్షన్స్ కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ ఏలియన్ సాసర్కున్న లైట్స్ రిఫ్లెక్షన్ ఆ కరెంట్ పోల్ వైర్స్ మీద కూడా కనిపిస్తోంది. దీన్ని ఫేక్ చేయాలంటే ఒక ప్రొఫెషనల్ మాత్రమే చేయగలుగుతాడు. చూడ్డానికైతే ఏదో సినిమాలో ఒక సీన్ లాగా కనిపిస్తోంది. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఇది నిజంగా రియల్ అంటారా, లేదా ఏదైనా ఒక సినిమాలో ఒక సీనా?
ఈ వీడియో అమెరికాలో రికార్డ్ అయింది. ఒకతను హైవేలో ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు దగ్గరే ఒక పెట్రోల్ పంప్ కనిపించింది. అక్కడ అతను గ్యాస్ ఫిల్ చేసుకోవాలని స్టాప్ చేశాడు. గ్యాస్ ఫిల్ చేసుకుంటూ ఉన్నప్పుడు కాస్త దూరంలో అతనికి ఒక స్కూల్ కనిపించింది. అంతేకాకుండా ఆ స్కూల్ ముందర ఒక స్కూల్ బస్ కూడా పార్క్ అయి ఉంది. ఆ బస్ లోపల అతను ఒక స్ట్రేంజ్ బిహేవియర్నైతే గమనించాడు. దాన్ని అతను వీడియోలో కూడా రికార్డ్ చేసుకున్నాడు. అక్కడ చెప్పుకునేలాంటిది ఏం జరిగింది ఈ వీడియోలో మీరే చూడండి.
In this bus. We're about to go walk up to this bus. Look at that. Look at them children playing. Look at that. Let's go see. Let's go investigate. An empty bus. An empty bus.
ఆ స్కూల్ బస్ లోపల చిన్నపిల్లల షాడోస్ అయితే చాలా కంటిన్యూస్గా అటు ఇటు తిరుగుతున్నట్టు క్లియర్గా కనిపిస్తోంది. కానీ ఆ బస్ లోపల ఎవరూ లేరు. ఇతనైతే ఆ స్కూల్ బస్ దగ్గరికి వెళ్ళాడు. అతని ట్రక్లో ఆ స్కూల్ బస్ చుట్టూ ఒక రౌండ్ కూడా వేశాడు. అతనికి దగ్గర నుంచి చూసినప్పుడు ఎవ్వరూ కనిపించలేదంట. బస్ అంతా ఖాళీగానే కనిపించింది. కానీ దూరం నుంచి చూస్తున్నప్పుడైతే ఆ బస్ లోపల చాలా షాడోస్ కంటిన్యూస్గా తిరుగుతున్నట్టు క్లియర్గా కనిపిస్తోంది. ఈ వీడియోని అతను ఫేస్బుక్లోకి అప్లోడ్ చేశాడు. విత్ ఇన్ నో టైం అతనికి 2 మిలియన్ వ్యూస్ వచ్చాయి. సో ఇప్పటి వరకు ఆ బస్సులో ఏం జరిగిందో అని ఎవ్వరూ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. ఇదొక మిస్టరీ లాగే మిగిలిపోయింది. ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ రీసెంట్గా ఒక శ్మశానాన్ని ఇన్వెస్టిగేట్ చేశాడు. అక్కడ అతనికి ఒక దయ్యం కూడా కనిపించింది. ఆ ఇన్వెస్టిగేషన్ తర్వాత అతను ఇంటికొచ్చేశాడు. కానీ ఇంటికొచ్చిన తర్వాతే అదే రాత్రి నుంచి అతని ఇంట్లో కొన్ని యాక్టివిటీస్ స్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా ఒక షాడో ఫిగర్, అంటే అతనికి శ్మశానంలో ఏదైతే దయ్యం కనిపించిందో అది మళ్ళీ ఇతని ఇంటి చుట్టుపక్కల్లో కనిపించడం స్టార్ట్ చేసింది.
Miren, amigos. Son las, a ver si se ve, 3:35 de la madrugada. Otra vez me despierto por ruidos fuertes en el techo y cuando me asomo por la ventana, miren. ¿Qué es eso? Explíquenme. ¿Qué es eso? Vamos a ver de afuera. Vamos a ver si se ve de acá. No se ve.
Miren. Miren. ¿Qué es eso? ¿Qué onda? Hola. ¿A quién busca? ¿Qué onda? ¿Qué onda? Miren, miren, miren. Enfoca, enfoca. Vamos a ver. A ver. ¿Qué? ¿Qué se hizo? Pero si estaba para acá. Acá estaba parada. ¿Qué onda, loco?
అతని ఇంటి ఎదురుగా ఒక మనిషి లాంటి ఆకారం నించునుంది. సరే, ఇది మనిషే అనుకుందాం. కానీ అది అక్కడే ఉండి ఇతను బయటికి వెళ్లిన వెంటనే within fraction of seconds అది అక్కడి నుంచి మాయమైపోయింది. ఇది ఎలా సాధ్యమంటారు? ఇది జరిగిన తర్వాత అక్కడ ఇంకా చాలా యాక్టివిటీస్ జరుగుతాయి. కానీ ఈసారి ఇంటి బయట కాదు, ఇంటి లోపలే.
¡Ey! ¿Qué pasa? ¡Ey! ¿Hay alguien ahí? Otra vez, verde, negro. Mierda. Otra vez. Otra vez lo mismo. Otra vez. No me puede estar pasando esto.
అతని ఇంటి లోపలే ఏవో నవ్వులు మాటలు వినిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ట్యాపింగ్ సౌండ్స్ చాలా జోరుగా వినిపిస్తూ ఉన్నాయి. ఒక షాడో ఫిగర్ కూడా ఒక డోర్ వెనకాల కనిపించింది. సో ఇతని ప్రకారం అతను ఏ శ్మశానాన్నైతే ఇన్వెస్టిగేట్ చేశాడో అక్కడ ఏదైతే దయ్యం కనిపించిందో అదే దయ్యం ఇతన్ని ఫాలో చేసుకుంటూ ఇతని ఇంటి లోపలికొచ్చేసింది.
Friends, మీలో చాలామంది డిమాండ్ చేయడంతో నేను మళ్ళీ సింగపూర్ వీడియోని ఇంక్లూడ్ చేస్తున్నాను. కొద్దిగా బ్యాక్గ్రౌండ్ చెప్పాలంటే సింగపూర్లో ఒక అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్లో ఒక దయ్యం ఉంది. ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ ఏదో ఒక విధంగా ఈ దయ్యం టైం టు టైం చుక్కలు చూపిస్తూ ఉంటుంది. అలాంటి ఇన్సిడెంట్స్ని ఒక టీం తెలుసుకుని దాన్ని మళ్ళీ రీక్రియేట్ చేసి ఒక వీడియోగా క్రియేట్ చేసి మనకు చూపిస్తూ ఉంటారు. ఈ వీడియో కూడా అలాంటిదే ఒకటి. సో ఇది రియల్గా రికార్డ్ అయిన వీడియో కాదు, కానీ రీక్రియేటెడ్. అదే అపార్ట్మెంట్లో పనిచేసే ఒక సెక్యూరిటీ గార్డ్కి ఒక రాత్రి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో ఈ వీడియోలో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Edi, makan eh. Eh, rabak siul tak ajak aku. Oi, khusyuk baru makan. Tadi kata tak nak makan. Eh, kau belikan aku. Eh, thanks lah, thanks. Aku lepas tidur perut, oi, rabak tu. Eh, kau ni khusyuk sangat. Daging baiklah. Eh, thanks, thanks, Didi. Eh, mana handphone aku? Oh, Didi, pegang handphone aku kejap. Eh, pegang handphone pula. Pegang kamu nasi kejap, aku nak pegang handphone kejap. Di. Kau ni, makan lah, makan lah, tak payah, tak payah.
Yeah, on the way. Yeah, okay. Yes, okay. Okay, thanks. Yes.
Hey. Eh, pas.
Yes. Yeah, okay.
Jat.
Yes.
Jat. Tolong aku, Jat.
Yes.
Jat.
Oh my God, అంటే అతని ఫ్రెండ్ ఎవరైతే స్టార్టింగ్లో కనిపించాడో అతను రియల్ లైఫ్లో ఇతని ఫ్రెండ్ కాదన్నమాట. అక్కడున్న దయ్యమే అతని ఫ్రెండ్ రూపంలో ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.